నెంబరు ఇవ్వలేదు. నా నెంబర్ పాత ఆఫీస్ నెంబర్.
సాధిస్తాం అమరవీరుడా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరుడా మీ ఆశయాలను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా TSUTF రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమాలను మరి ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో జరుపుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు భద్రాచలం TSUTF ఆధ్వర్యంలో మరి భద్రాచలం అంబేద్కర్ సెంటర్ నడుబొట్టున గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే అంబేద్కర్ ఆశించిన ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్లే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా మరి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే క్రమంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మరి సమానత్వం సాధించే దిశగా, కులరహిత సమాజం ఏర్పడే దిశగా మరి భారతదేశం ముందుకు పోవాలని ఈ సందర్భంగా మేము ఆకాంక్షిస్తున్నాం.